అందరికీ నమస్తే నొల్లా, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. వీడియో తీయక చాలా రోజులాయే, అందుకనే వీడియో తీస్తున్నా. ఏం వీడియో తీస్తున్నా అంటే మనకు ఇష్టమైన ఐటమ్స్ వీడియో. మనకి ఇష్టమైన ఐటమ్స్ ఏమున్నాయి? ఇక అందరికి ఇష్టం లేకపోవచ్చు, కొంతమందికి ఇష్టం ఉంటాయి. ఇదైతే అందరికి ఇష్టమే ఉంటాయి. ఇవి మేకప్ కొనుకొచ్చుకున్నాను వాళ్ళ, చాలా వద్దులే మేకప్. దాదాపు ఒక 3 నెలలు అవుతుంది అయిపోయి, కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉండి కొనుకొచ్చుకోలే. మొన్నటిదాకా ఏం ఎలా తీసినా, మరి ఎట్లా ఎలా తీసినా అంటే 10 రూపాయల డాజ్లరు, 20 రూపాయల కాజల్ తెచ్చుకొని ఎల్ల తీసిన. 20 రూపాయల కాజలు పెడితే ఇగో ఇట్లా పెడితే ఒక 2 గంటల వరకు ఇట్లా మన కాంచన సినిమాల, కాంచన కాదు చంద్రముఖి సినిమాలో చంద్రముఖి పెట్టుకుంటా చూడు, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అయిపోతుంది అన్నట్టు మొత్తం మీద అట్లా అయింది. ఇక అందుకని make up ఐటమ్స్ కొనుక్కొచ్చిన. మొత్తం మేకప్ ఐటమ్స్కు నాకు మేకప్ ఐటమ్స్ అంటే ఏం లేదు. అంతకుముందు డర్మా వేసేది మొత్తం. ఇగో ఇట్లా నాకు ఎక్కువ మచ్చలు ఉంటాయి, ఇక్కడ మచ్చలు కనబడతాయి. అంతకుముందు ఎక్కువ డర్మా వేసేది, డర్మా ప్రొడక్ట్స్ ఉంటాయి కదా ఇట్లా, అది డర్మా ఉంటాయి కదా, రెండు డబ్బాలు చెప్పి డిఎఫ్డి D13 వాడేది. ఇక రాను రాను ఎందుకో పిగ్మెంటేషన్ పెరిగిపోతుంది, దానివల్లనేమో అనుకున్నా నేను. అనుకోని ఆయన బంద్ చేసిన. బంద్ చేసినప్పటి నుంచి జర తక్కువైంది, మొత్తమే పెడతలేను. ఇక ఈ మచ్చల మందం ఎప్పుడన్నా బాగా నీడ అనిపిస్తే ఆ డిఎఫ్డి ఒకటి పెట్టేస్తున్నా ఇక్కడ. డిఎఫ్డి పెట్టేసి D13 DFD మొత్తం మీద ఏది ఫేర్ కాకుండా ఇట్లా మచ్చలు కవర్ చేసి ఉంటుంది కదా, అదైతే పెడుతున్నా. ఇక ఇవాళ చాలా మటుకు అన్ని అవాయిడ్ చేసిన. ఎప్పటికీ 5-6 వేలు అవుతుండే, దాదాపు ఒక 2 నెలలు 3 నెలలు వస్తుండే 6-7 వేలు పెడితే. ఇక ఇప్పుడైతే మొత్తం అన్ని అవాయిడ్ చేసిన. అవాయిడ్ చేసి మెయిన్ మెయిన్ ఏమైతుంటాయి అన్ని ఇప్పి పెట్టిన. ఆ కవర్లు బిడ్డ ఇటు కవర్లి కవర్లి ఆ కవర్లి కవర్లి అన్ని ఇప్పి పెట్టిన. ఇప్పి పెట్టినాక అబ్బా వీడియో చేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువ ఏ బ్రాండ్లు కొనుక్కోవాలని ఆలోచన చేస్తే ఎందుకో ఇది కొంచెం షుగర్ మంచిగా అనిపించింది. ఇక మైబ్లిన్ మెబ్లిన్ మెబ్లిన్ అని చెప్పేసి ఆమె అబ్బా లిప్స్టిక్ తీసుకోక మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది అంటే ఇక ఇవి తీసుకున్నా. My glam అట, my glam my glam, Maybelline కాదు my glam అన్నట్టు. మొత్తం మీద ఇక నేను ఏమేమి తీసుకున్నా ఏం కథ ఒకసారి నేను చూపెడతా. ఇదే బిడ్డ, అవి అది ఇచ్చే, అవి కూడా ఆవిడ కింద పెట్టిన. రైట్, ఫస్ట్ నేనేం చూపెడతా అంటే కాజల్, కాజల్ చూపెడతా. ఇక కాటుకంటే ఎవరికైనా ఇష్టం కదా, కాజల్ చూపెడతా. షుగర్ బ్రాండ్ తీసుకున్నా. ఈ బ్రాండ్ నువ్వు ప్రమోషన్ చేసుడు కాదు, ఏదో నేను తీసుకున్నాను, <laughs> నేను తీసుకున్నాను చూపెడుతున్నా. ఈ షుగర్ బ్రాండ్ కాజల్ వచ్చేసి ఇవి రెండు నాకు, ఒకటైతే 249 ఉండే, రెండు కలిపి 449కి వచ్చినాయి. అంటే 249 249 ఎంత అవుతాయి? 250 అవుతాయి కదా, గంతే. 450 అవుతాయా? 500, 550 రూపీస్ తక్కువ వస్తుంది కాబట్టి ఇక ఆఫర్ 50 రూపీస్ ఉంది కాబట్టి ఈ రెండు తీసుకున్నా. ఒక్క దాంట్లో ఈ రెండు వచ్చినాయి. ఇవి కాజల్స్ ఎక్కువ ఖరాబ్ కావు కాబట్టి అందుకని ఎక్కువ ఒడుస్తాయి, కాజల్ ఎక్కువ ఒడుస్తుంది. ఇక తీస్తే గింతే వెళ్తుంది అట్లా. మొత్తం మీద ఈ రెండు కాజల్స్ అయితే తీసుకున్నా. జానగాడు అయితే గుంజుకుంటాడు. అది ఈ కాజల్ పని అయిపోయింది కదా.
రైట్, ఓకే, ఇక్కడ లిప్స్టిక్ తీసుకున్నా. లిప్స్టిక్ కొంచెం న్యూడ్ న్యూడ్ కావాలని అంటే న్యూడ్ మీకు సెట్ కాదు మేడం, న్యూడ్ మంచిగా ఉండదు. స్క్రీన్ అంటుర్రు కదా, స్క్రీన్కి మంచిగా ఉండాలంటే ఇగో ఇట్లా ఈ కలర్ తీసుకోండి, బాగా సూట్ అవుతుంది. అటు న్యూడ్ కాకుండా ఇటు మధ్యలో మంచిగా ఉంటుంది. ఆ అమ్మాయి కూడా ఇదే లిప్స్టిక్ వేసుకుంది, అందుకే నాకు ఇది నచ్చింది. నువ్వు వేసుకున్న కలర్ ఇమ్మని చెప్పిన, అందుకనే ఇక మంచిగా వచ్చింది, వేసుకొని కూడా చూసిన. ఇది నేను ఇదేంటిది మైగ్లామ్ అట, దీని పేరు మైగ్లామ్. ఆ బాక్స్ ఈ బిడ్డ దాని మీద ఉన్నాయి ప్రైస్ మైగ్లామ్. మొత్తం మీద ఈ దీని ప్రైస్ వచ్చేసి దాదాపు ఎంత పడ్డది, మంచిగానే పడ్డది. దీనికి కూడా లిప్స్టిక్కి 799 రూపీస్ పడ్డది. అంటే అటు ఇటు 800 రూపాయలు ఈ ఒక్క లిప్స్టిక్కి. లిప్స్టిక్ వచ్చేసి 800 రూపాయలు. ఇది అయిపోయింది. ఇది బాగుంది, ఎందుకో నచ్చింది. నేను పెట్టుకున్న తర్వాత కూడా మీకు వీడియోలలో అప్పుడప్పుడు కనబడుతుంది కదా, చూపెడతా. తర్వాత లిప్స్టిక్ అయిపోయిన తర్వాత ఐలైనర్. ఐలైనర్ వచ్చేసి మనకు ఇగో షుగర్, ఇది ఒకటి షుగర్ తీసుకున్నా, కాజల్ కూడా షుగరే తీసుకున్నా. ఇక ఇవి రెండు లిప్స్టిక్ అండ్ మస్కరా మైగ్లామ్లో తీసుకున్నా. ఆమె తీసుకో తీసుకో అని మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది, షుగర్ వాడిండ్రు కదా అందుకే మళ్ళీ వచ్చిర్రు కదా, ఈ మైగ్లామ్ వాడితే కూడా మళ్ళీ వస్తారు మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి తీసుకోమన్నది. ఇక అవి రెండు అట్లా తీసుకున్నా. ఈ మస్కరా కూడా, మస్కరా కదా ఐలైనర్, ఇది ఐలైనర్ వచ్చేసి 549 రూపీస్ పడ్డది నాకు. ఇంత చిన్నది, పెద్దగా ఉన్నాయి కానీ ఇక పెద్ద ఎందుకు మళ్ళీ కొనేదే కదా అని చెప్పేసి చిన్నవి తీసుకున్నా. ఇది 549 రూపీస్ పడ్డది, ఇది ఒకటి. రైట్, ఇది ఐలైనర్. ఐలైనర్ తర్వాత మస్కరా. మస్కరా కూడా షుగర్ బ్రాండ్ ఏమన్నా నేను, షుగర్ బ్రాండ్ ఏమంటే ఏమన్నది, ఈ మైగ్లామ్లో మంచిగా ఉన్నది మేడం, ఇగో ఇట్లా మీరు పెట్టుకునేటప్పుడు ఇట్లా వస్తుంది మంచిగా, ఇట్లా కర్లీ కర్లీగా దింపి పెడుతుంది అది, ఈ బ్రష్ ఇట్లా వస్తుంది, ఈ బ్రష్ వల్ల తీసుకోమని చెప్పింది. ఇది కూడా మంచిగానే ఉన్నది, పెట్టి చూసింది నాకు మంచిగానే ఉన్నది. అందుకని ఇగో ఇది మస్కరా తీసుకున్న, మైగ్లామ్ మస్కరా తీసుకున్నా. ఇవన్నట్టు నేను make up ఐటమ్స్ కొన్న ఇవి. ఇక కాంపాక్ట్ కానీ పౌడర్ కానీ లేకపోతే ఏమంటారు ఫౌండేషన్ కానీ ఇవి ఏం తీసుకోలేదు, ఏం పెట్టదలుచుకున్నా ముఖానికి, ఏం పెట్టదలుచుకోలేదు ముఖానికి, అందుకని ఇవి తీసుకొని సైలెంట్గా వెళ్ళొచ్చిన. ఇక తర్వాత ఇది చలికాలంలోనే కొనేది ఉండే, చలికాలంలో కొనేది ఉండే కానీ ఇక చలికాలం వెళ్ళినాక కొన్నా, అటు పోలేదు కొనలేదు. ఇక చెప్పినా కదా పోయిన తప్ప జర ఇబ్బంది ఉండే అని, ఎందుకు ఏం కొనలేకపోయినా, ఏం కొనలేదు. అందుకని ఇది తీసుకొని వచ్చిన. ఇక జాన్ ఫేస్ కూడా పాపము ఒకటి బాడీ లోషన్ ఉండే, అది పెట్టినా కూడా అంత పని చేయలేదు పాపం, పెట్టకపోయే వరకు పలిగిపోయినాయి మధ్యలో మధ్యలో. ఇక ఈ ముక్కు అయితే ఈ ముక్కు చల్లకుండా మరి ఏంది ఏం కథ తెలియదు, 15 రోజుల ఇక తగ్గుతలేదు అగ తగ్గుతలేదు, కింద మింగుడు అవే పని ఉంటుంది, ఏమనంటే కిండర్ జాయ్లు చాక్లెట్లు ఇదే కథ ఉంటుంది ఆ ముక్కు. ఇక ఇది ఒకటి నివియా అండర్ ఆర్మ్స్కి సంబంధించి ఇది తీసుకున్నా, ఎందుకంటే కొంచెం ఇది అలవాటు అయిన తర్వాత ఉట్టి ఉండలేము. ఇది ఎందుకంటే కొంచెం స్మెల్ రాకుంటుంటుంది పక్కన వాళ్ళకు, కొంచెం బయట మందిలో అటు ఇటు తిరుగుతాం కదా, జర ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఇది మెయింటైన్ చేస్తా. ఇది వాడడం మంచిది కాదంటారు కానీ ఇక తప్పది పరిస్థితులను బట్టి ఏం చేస్తాం, అట్లుంటది కథ.
రైట్, మొత్తం మీద ఇవి ఈ ఐటమ్స్కు నేను తీసుకున్న ఈ ఐటమ్స్కు దాదాపు ఎన్ని పైసలు అయినాయి అంటే, ఇంకో బిల్లు ఏందో వాయే, ఇంకో బిల్లు కనబడతలేదు. ఇది మేకప్ బిల్లు. ఇంట్లో ఇంకా ఈ నివియా అండ్ ఇది ఈ రెండింటిని వేయలే. ఇది మేకప్ అంటే నేను తీసుకున్న అవి ఇవి కలిపి 2134 రూపాయలు అయినాయి. తర్వాత ఈ రెండు మర్చిపోయినా అని మళ్ళీ పోయి కొనుక్కొచ్చిన, వీటికి 609 రూపాయలు అయినాయి. అటు ఇటు 2745 రూపాయలు అయినాయి. 2745 రూపాయలు అయినాయి మొత్తం మేకప్ ఐటమ్స్కు. ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా కొన్నా. మొత్తం మీద ఇలా 4000 కుచ్చుటోపి పెట్టొచ్చిన మా సార్కి అయితే ఆగమైంది కథ అయిపోయింది. 4000 అయినాయి అంటే అయితే మా అయితే అవసరం కదా అటు నువ్వు మళ్ళా రేపకల్లా యాదత్తది, 4000 ఖర్చు పెట్టు అంటారు, అయిపోతుంది ఇక. అది ఊరికనే బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, అది అవుతుంది కదా. రైట్, మొత్తం మీద ఈ కథ కథ ఏం లేదు, ఇవైతే కొనుక్కొచ్చిన తప్పదు. ఇవి అట్లీస్ట్ ఒక 2-3 నెలలన్నా మళ్ళీ ఈజీగా వస్తాయి. మళ్ళీ 2-3 నెలల దాకా పైసలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నేనే కొనుక్కోవాలి కాబట్టి కొనుక్కోవాలి తప్పదు. ఇక ఈ ఫీల్డ్ అంటే బట్టలు మేకప్ పెట్టాల్సిందే తప్పది. రైట్, మళ్ళొక వీడియోస్ అది మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Khatarnak Rekha vlogs. మొన్న మొన్న జర మధ్యలో కొంచెం డిస్టర్బ్ అయ్యి హెల్త్ జర బాగా లేకుంటే అందుకే వీడియోలు పెట్టలేదు. ఈ కాడ నుంచి రెగ్యులర్గా పెడదాం ఆగమాగం. ఇగో ఉన్నాడుగా, అబ్బా పిల్లగాడు అంటే పిల్లగాడు, చెడుగు చెడుగు అంటే చెడుగు. హాయ్ చెప్పు జాన్.
హాయ్.
ఏం తెచ్చుకున్నారు? మేకప్ ఐటమ్సా? ఆల్రెడీ కాటుక పెట్టాలి, ఏం పెట్టాలి? ఇవేమో అంటే ఇవేం పెట్టాలి నీకు? టింకులు టింకులు పెట్టాలన్నట. టింకులు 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 టింకులా టింకులు టింకులు ఏందో తెలియదు కానీ మొత్తం మీద కాటుక పెట్టమన్నాడు, బొట్టు పెట్టు, టింకులు టింకులు లిటిల్ Star పెట్టమన్నాడు.
Tinkle star, tinkle tinkle.
రైట్, మొత్తం మీద పెట్టిన. బాయ్ చెప్పు.
Bye.
Subscribe
Subscribe.
Please, subscribe
Please subscribe.
చెప్పు అట్లా.
Tata, goodbye.
Good bye. మళ్ళీ కలవా రేపు? టాటా బాయ్ బాయ్ అని.
Tata, goodbye.
Bye bye.
Bye bye.
Love you all చెప్పు.
Goodbye. Love you all.
Flying kiss ఇయ్యవా? అయ్యో నీ సిగ్గు చల్లగుండా. Bye friends.
Bye friends.